మీరు చూస్తుంది V999 News. సాలాపు వాని పాలెంలో అతి వైభవంగా అంబేద్కర్ జయంతి వేడుకలు ములకలపల్లి రాజు ఆధ్వర్యంలో. వివరాల్లోకి వెళితే, అనకాపల్లి జిల్లా పరవాడ మండలం సాలాపువానిపాలెం గ్రామంలో SC colony president Mulakalapalli Raju Ambedkar యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, కమిటీ సభ్యులందరూ హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. అలాగే ఈ కార్యక్రమంలో చాలా మంది పెద్దలు మాట్లాడారు. వెనుకబడిన తరగతి వారు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి అనేది, వారికి కావలసిన సదుపాయాలు ఏంటి అనేది పెద్దల దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించాలని, అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చాలని వారిని కోరడం జరిగింది. వాటిని స్పందిస్తూ వారు ఏం చెప్పారు అనేది వారి మాటల్లోనే విందాం. వీక్షించండి V999 News. ఈ కార్యక్రమంలో AP state president doctor Rapalli Koteswararao, SC ST association general secretary P Ramanamurthy, TDP నాయకులు సాలపు మోహన్ రావు, సాలపు సుమన్, సాలాపు చిన్న వెంకటరమణ, నాగరాజు, కాశీ, వైఎస్ఆర్సీపీ నాయకులు సాలపు సంతోష్, రాజు, శ్రీను, సన్నిబాబు, నూకరాజు, కృష్ణ దొరబాబు, సాలపు వెంకటరమణ, రవికుమార్, ఎస్ వాసు గారు, R Venkatesh, SC colony president Mulakalapalli Raju, Yellabelli Appannababu, Yellabelli Srinu మరియు కమిటీ సభ్యులు వీరందరి సమక్షంలో అత్యంత వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో V999 News CEO Bongu Visweswararao కూడా పాల్గొన్నారు.
ఆ రోజు గాంధీ హయాంలో ఫస్ట్ న్యాయమూర్తిగా ఆయనకే ఇచ్చారు, ఇది న్యాయ వ్యవస్థ న్యాయ శాఖ మంత్రిగా. తర్వాత ఇప్పుడు మనం ఏం చేస్తున్నా ఈ భారతదేశంలో మనం చేసే ప్రతి కార్యక్రమం అంటే ఏ ప్రధాన రాని ఆయన రాజ్యాంగం రచించిన రాజ్యాంగాన్ని బట్టే ఈ దేశం కానీ ఈ రాష్ట్రం కానీ నడుస్తుంది. అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు ఆయన జయంతి మనం చేసుకోవడం, నా చేతుల మీద దండ వేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా మరి ఇప్పుడు మా రాజు ఆల్రెడీ చెప్పినట్టుకు ఈ కాలనీలో రోడ్లు కానీ అప్పుడు కాలనీలు కానీ ఆ హయాంలో మనం చాలా చేసాం. ఇంకా వాస్తవం అయితే ఇప్పుడు చాలా ఇక్కడ ఎస్సీలు అనేది చాలా ఎక్కువ మంది ఉండేవారు. అప్పుడులోనే మా తాతగారి హయాం నుంచి చాలా ఎక్కువ మంది ఉండేవారు. ఇప్పుడు చాలా కాలక్రమేణా ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ వృత్తుల ప్రకారం మరి వాళ్ళకున్న వ్యాపకాల ప్రకారం ఊర్లో చాలామంది బయటికి వెళ్ళిపోయారు. లేకపోతే ఇవాళ అంబేద్కర్ జయంతికి మనకు 14 లక్షలు ఈ ఎస్సీ కాలనీకి పైప్ లైన్ లేదని పైప్ లైన్ వరకు ఇవాళ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. కానీ ఇవాళ సెలబ్రేట్ చేయట్లేదు. రేపు నుంచి ఎస్సీ కాలనీ ఫస్ట్ ఈ పైప్ లైన్ మొత్తం వాటర్ ట్యాంక్ కూడా మార్చేస్తున్నాం. అక్కడిది ఆ వాటర్ ట్యాంక్ మార్చేసి ఈ పైప్ లైన్ కూడా కొత్త పైప్ లైన్ వేస్తున్నాం.
కావి ఏమైనా మీ యూనియన్ పరంగా లెటర్ ఇస్తే దాన్ని మనం ఎలాగ మాయ గారు వాస్తవం అయితే రావాలి ఇవాళ. మరి ఆయన బయటికి వెళ్ళారు కాబట్టి మీ అందరికీ తెలుసు ఈ ఎలక్షన్ ఉంది రేపు 19 తారీఖు. దాని మీద ఈయన మలేషియా టూర్ అది వెళ్ళిపోయారు. లేదా మొన్న వచ్చి చెప్పిన రోజు పోతుంటే మీకు ఏమైనా సైడ్గా పబ్లిక్ నుంచి కానీ లేకపోతే రోడ్లు కానీ మనం అంటే రోడ్లు గిడ్లు అన్నీ ఎప్పుడూ వేసి ఉన్నాం మనం. ఇంకా మీకు ఏం అవకాశం ఉంటే నాకు చెప్పండి, తప్పకుండా మీకు 24 అవర్స్ ఎప్పుడు వచ్చినా మీకు ఏ సహాయ సహకారం కావాలన్నా నా సైడ్ నుంచి కానీ మా ఊరి నుంచి కానీ పర్టికులర్గా మీకు సహాయ సహకారాలు అందిస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Raparthi Koteswararao గారు కూడా వచ్చారు. ఆయనకి మరి మా గ్రామం తరపు నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మరి ఈరోజు అంబేద్కర్ గారి 135వ జయంతి అంటే మరి మన దేశం అంతా ఒక పండగలా జరుపుకునే రోజండి ఈరోజు. ఎందుకంటే ఆయన రాజ్యాంగ సృష్టికర్త, డ్రాఫ్టింగ్ కమిటీలో ఒక కీలకంగా ప్రవర్తించి మన యొక్క సమాన హక్కులు అందరికీ తీసుకొచ్చిన ఘనత మరి ఆయనదేనండి. ఈరోజు మనం ఎలా నడుస్తున్నాం, ఏం చేస్తున్నా, పలానా రూలు పలానా సెక్షను ఇవన్నీ కూడా మరి ఆయన ఘనతే కాబట్టి ఆయన జయంతి ఈరోజు మనందరూ ఇలా జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. అందులో మమ్మల్ని పాలు పంచుకునేలా చేసిన ఈ యొక్క కమిటీ మరి రాజుగారు దగ్గర దగ్గర 10 రోజులు బట్టి దీన్ని కృషి చేసి రాజు, అప్పన్న బాబాయ్ వీళ్ళందరూ కూడా మరి మా అందరినీ సహకారాలు అడిగి మేము చేస్తున్నాం ఇలా అని 10 రోజులు బట్టి చాలా కృషి చేసి మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారండి. వారికి కూడా మా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా తరపు నుంచి గ్రామ పెద్దలుగా మేము ఎప్పుడూ కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించడానికి ఎప్పుడూ ముందుంటామండి. దేనికైనా సరే పలానా కార్యక్రమం అంటే మా వంతు ఏంటి మేము చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటున్నామని మనం చేసుకుంటూ మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రపంచవ్యాప్తంగా ఒక భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు మనకి ఒక పండుగ వాతావరణాన్ని కలగజేసింది అంటే అది ఎందు నిమిత్తమో మీ అందరికీ తెలుసు. అది కేవలం ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జన్మదినము పురస్కరించుకొని దేశ దేశాల్లో, మరి భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో కూడా ఈయన పండుగని ఈరోజు జరుపుకోవటానికి గల కారణము ఏమై ఉంటుందని చెప్పి మీరు అనుకుంటున్నారంటే మరి మీకు తెలుసో లేదో, ఆయన ఒక నిమ్న జాతీయులుగా పుట్టి భారతదేశంలో ఆయన 1891 ఏప్రిల్ 14వ తేదీన ఆయన మహారాష్ట్రలో ఆయన జన్మించడం జరిగింది. అయితే ఈయన తండ్రి రామ్జీ, ఆయన ఒక సుబేదారు. ఆంగ్లో ఇండియన్ ఆధ్వర్యంలో ఆయన ఒక సెక్యూరిటీగా పనిచేస్తూ ఉన్నటువంటి దినముల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి 2 సంవత్సరాల టైంలో ఆయన ఉద్యోగ విరమణ చేయవలసి వచ్చింది. ఆ ఉద్యోగ విరమణ చేసిన టైంలో మరి రామ్జీ గారికి 14 మంది సంతానంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 14వ సంతానంగా పుట్టి ఉన్నాడు. అయితే ఆయన 14వ సంతానంగా నిలిచి మరి ఆయన కుటుంబ సభ్యుల్లో చివరికి మిగిలింది ఎవరయ్యా అంటే ఇద్దరు అక్కలు, ఇద్దరు అన్నలు మిగిలారు, ఈయనతో కలిపి 5గురు. సో ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో తన తండ్రి మరి ఆ యొక్క కుటుంబంను పోషించుటకు ఆ యొక్క కుటుంబ భారాన్ని నెత్తిరేసుకొని రిటైర్డ్ అయి ఉన్నారు కాబట్టి చాలా కష్టతరమైనటువంటి విధానంలో ఆయన వాళ్ళ జీవనం కొనసాగుతూ ఉన్నది. అయితే అదే తరుణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిన్నవాడైనప్పటికీ చదువుపై మక్కువతోటి చదువుకోవాలని చెప్పి తండ్రిని పదే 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 మరి నానా నేను చదువుకుంటాను, నానా నేను చదువుకుంటానంటే చివరికి అతనిలో ఉన్న విద్యా ఆసక్తిని తన తండ్రి గ్రహించి ఎట్లయినా సరే అంబేద్కర్కి విద్య నేర్పే విషయంలో నేను వెనకడుగు వేయకూడదని చెప్పి తండ్రి అయినటువంటి రామ్జీ ఒక పట్టుదలతో, ఒక కృత నిశ్చయంతో ఆయన అంబేద్కర్ గారిని చదివించడం జరిగింది. అయితే అంబేద్కర్ గారిని చదివిస్తున్న టైంలో చిన్నతనం నుంచి కూడా మరి ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు, స్కూల్లో జాయిన్ చేసినప్పుడు అనేకమైనటువంటి అగ్రవర్ణ పిల్లలు అందరూ మొత్తం సమస్తం అందరూ కూర్చొని ఉంటారు స్కూల్లో. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చిన్నవాడిగా ఆ స్కూల్లోకి తీసుకెళ్ళినప్పుడు ఒక మూలను కూర్చోబెట్టారు. ఎందుకు? ఇతను అస్పృశ్యుడు, ఒక దళితుడు, ఇతను మా దగ్గరకు వస్తే